ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ఆయనను గూర్చి అనుదిన ఆత్మీయ ఆహారం జనవరి ఇరవై శనివారం. నేటి మన ధ్యాన లేఖనం హెబ్రీయులకు రాసిన పత్రిక ఏడవ అధ్యాయం ఇరవై ఆరో వచనం. పవిత్రుడును నిర్దోషియు నిష్కల్మషుడును పాపులలో చేరక ప్రత్యేకముగా ఉన్నవాడు. వ్యాఖ్యాన అంశం పాపులలో చేరక ప్రత్యేకముగా ఉన్నవాడు, నాలుగవ భాగం. వ్యాఖ్యానాంశం పాపులలో చేరక ప్రత్యేకముగా ఉన్నవాడు, నాలుగవ భాగం. వ్యాఖ్యానం: ఆయన జననము గురించి మనం ధ్యానం చేస్తున్నాం. మొదటిగా ఆయన జననము చూసాం. ఈరోజు ఆయన జీవితం చూద్దాం. మన ప్రభు అయిన యేసుక్రీస్తు జీవితంలో కూడా ప్రత్యేకమైనవాడు. ఆయన అసమానమైనవాడు. ఈ లోకంలో బహుకాలం నుంచి ఒక సవాలుంది. అదే మన మానవులు మంచిగా బ్రతకాలని దేవుడు కోరుచున్నాడు అంటారే, ఆ దేవుడు ఎందుకు దిగివచ్చి మన మధ్య మంచిగా బ్రతికి మనకు మాదిరి చూపించకూడదు? మనుషులు ఎలా జీవించాలో ఆయనే జీవించి చూపాలి కదా. అట్టి సవాలుకు జవాబు అన్నట్లు కాబోలు దేవుడు దిగిరానే వచ్చాడు. శరీరధారి అయి వచ్చాడు. శరీరం అను గుడారమందు ముప్పది మూడు సంవత్సరాలు కృపా సత్య సంపూర్ణుడుగా మన మధ్య నివసించాడు. యోహాను సువార్త మొదటి అధ్యాయం పద్నాలుగు వచనం చూడండి. ఆయన పవిత్ర జీవితం మానవుల పాప జీవితాలను ఖండించింది. ఆయన నిర్దోషత్వం మానవుల దోషులని నిరూపించింది. ఆయన తనలో పాపం లేనివాడు, ఎన్నడను ఏ పాపం చేయనివాడు, ఏ పాపమును ఎరిగినవాడు. రెండవ కొరింథీ పత్రిక ఐదు ఇరవై ఒకటి, యోహాను సువార్త ఎనిమిది నలభై ఆరును హెబ్రీ పత్రిక నాలుగు పదిహేనుతో సరిపోల్చి చూడండి. పేతురు మొదటి పత్రిక రెండవ అధ్యాయం ఇరవై రెండవ వచనం, అలాగే రెండవ కొరింథీ పత్రిక ఐదవ అధ్యాయం ఇరవై ఒకటవ వచనం చూడండి. ఆయన మాత్రమే త్రికరణ శుద్ధిగా అనగా మనోవాక్కాయ కర్మల యందు పరిపూర్ణమైన పరిశుద్ధుడు. ఆయన వలె జీవించినవాడు ఆయనకు ముందు కానీ ఆయనకు తర్వాత కానీ మరొకడు లేడు. ఆయన పవిత్రుడు అనగా అపవిత్రత లేశమైనా లేనివాడు. ఆయన నిర్దోషి అనగా దోషం ఏమాత్రం లేనివాడు. ఆయన నిష్కల్మషుడు అనగా కల్మషం అణుమాత్రమైనా లేనివాడు. ఆయన పాపులలో చేరక ప్రత్యేకముగా ఉన్నవాడు. అందుచేత ఆయన అందరికంటే అధికుడు, అత్యధికుడు, అసమానుడు. ఆయన ఆకాశమండలము కంటే మిక్కిలి హెచ్చైనవాడు అని హెబ్రీ పత్రిక ఏడవ అధ్యాయం ఇరవై ఆరో వచనంలో చూస్తూ ఉన్నాం. మానవులలో గొప్పవారి జీవిత చరిత్రలు వ్రాసిన వాళ్ళు ఉన్నారు, కానీ వారు పొందకలేని కల్పనా శక్తి గలవారు. అయితే ఏం, వారి వ్రాతల్లో పాపం లేని మానవుని పటాన్ని చిత్రించలేకపోయారు.
ఏ గ్రంథకర్త పాపం లేని మానవుని ప్రదర్శించలేకపోయారు. కారణం ఏమంటే వారు పాపం లేని మానవుని కానీ అట్టి మానవుని నిష్పాప జీవితాన్ని కానీ ఎరిగిన వారు కారు. అయితే ఒక్క గ్రంథం మాత్రమే, అనగా బైబిల్ మాత్రమే పాపం లేని పవిత్రమూర్తి పఠాన్ని చిత్రిస్తోంది, పరిశుద్ధిని ప్రదర్శిస్తోంది. ఎలాగంటే దేవుడు మాత్రమే పాపం లేని పవిత్ర మానవుని జీవితం ఎరిగినవాడు. పాపం లేని పవిత్ర మానవుడు ప్రభు అయిన యేసుక్రీస్తే. ఆయన జీవితం అతి పవిత్రమైంది, అసమానమైంది. ఆయనకు సాటి ఎవడు? ఆయనకు పోటీ ఎవరు? ప్రభు అయిన యేసుక్రీస్తు జననములో ప్రత్యేకమైనవాడు, జీవితంలో ప్రత్యేకమైనవాడు. మూడవదిగా ఆయన మరణం చూద్దాం రేపటి సంచికలో. సహోదరుడు ఎం డేవిడ్సన్. శుభములతో వందనాలు.